హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆకాశంలో మనం చూసే అద్భుతాలలో చంద్రగ్రహణం ఒకటి. పౌర్ణమి రోజున పూర్తి కాంతితో మెరిసే చంద్రుడు అకస్మాత్తుగా ఎందుకు మసకబారిపోతాడు? కొన్నిసార్లు ఎరుపు రంగులోకి ఎందుకు మారుతాడు? అసలు చంద్రగ్రహణం అంటే ఏమిటి? ఎందుకు ఏర్పడుతుంది? ఎలా ఏర్పడుతుంది? కేవలం పౌర్ణమి రోజున మాత్రమే ఎందుకు చంద్రగ్రహణం వస్తుంది? ఇలా ఎన్నో ప్రశ్నల సమాధానాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదున చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం రోజు వస్తుంది. అనగా ఈ ఆదివారం రోజే వస్తుంది. ముందుగా చంద్రగ్రహణం అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. చంద్రగ్రహణం అంటే మన భూమి యొక్క నీడ చంద్రుడిపై పడడం. ఇది ఎలా జరుగుతుందో మూడు ముఖ్యమైన స్టెప్స్లో చూద్దాం. స్టెప్ వన్, ఖగోళ వస్తువుల అమరిక. సాధారణంగా సూర్యుడి కాంతి నేరుగా చంద్రుడిపై పడినప్పుడు అది వెలుగుతూ మనకు పౌర్ణమిగా కనిపిస్తుంది. కానీ చంద్రగ్రహణం సమయంలో సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖలో వస్తారు. దీనివల్ల మధ్యలో ఉన్న భూమి సూర్యకాంతి చంద్రుడిపై పడకుండా అడ్డుకుంటుంది. ఇప్పుడు మీకు క్లారిటీగా అర్థమవ్వడం కోసం ఒక ఉదాహరణ చెబుతాను. ఒక పెద్ద టార్చ్ లైట్ను గోడపై వెలిగిస్తే వెలుగుతున్న ప్రదేశంలో ఒక మనిషి నిలబడితే మనిషి వెనక ఒక చీకటి నీడ ఏర్పడుతుంది కదా. ఇక్కడ టార్చ్ లైట్ సూర్యుడు, మనిషి భూమి మరియు గోడపై ఏర్పడిన చీకటి నీడే భూమి యొక్క నీడ. చంద్రుడు ఆ గోడపై ఉన్న నీడలోకి వెళ్ళడం వల్ల మనకు గ్రహణం కనిపిస్తుంది. స్టెప్ టూ, భూమి నీడలోకి చంద్రుడి ప్రయాణం. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఈ ప్రయాణంలో చంద్రుడు భూమి ఏర్పరిచిన చీకటి నీడలోకి నెమ్మదిగా ప్రవేశిస్తాడు. పాక్షిక నీడ. మొదట చంద్రుడు భూమి యొక్క పలుచని పాక్షిక నీడలోకి ప్రవేశిస్తాడు. ఈ దశలో చంద్రుడు కొద్దిగా మాత్రమే కాంతి తగ్గినట్లు కనిపిస్తాడు. ఈ దశను గమనించడం కొంచెం కష్టం. స్టెప్ త్రీ వచ్చేసి పూర్తి నీడ. ఆ తర్వాత చంద్రుడు భూమి యొక్క చిక్కని పూర్తి నీడలోకి వెళ్తాడు. ఈ సమయంలోనే మనకు చంద్రగ్రహణం స్పష్టంగా కనిపిస్తుంది. చంద్రుడు పూర్తి నీడలోకి ప్రవేశించినప్పుడు అతడిపై నేరుగా సూర్యకాంతి పడడం ఆగిపోతుంది. ఇప్పుడు మనం చంద్రుడు ఎందుకు ఎరుపు రంగులోకి మారతాడు అనేది తెలుసుకుందాం. చంద్రగ్రహణాన్ని గమనించినప్పుడు చంద్రుడు ఎరుపు లేదా నారింజ రంగులో కనిపిస్తాడు. దీనికి కారణమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యకాంతి భూమి వాతావరణం గుండా వెళ్తున్నప్పుడు నీలం రంగు కాంతి ఎక్కువగా చెల్లా చెదురు అవుతుంది. కానీ ఎరుపు రంగు కాంతి వాతావరణంలో అంతగా చెల్లా చెదురు కాకుండా వక్రీభవనం చెంది భూమి నీడలోకి చేరుకుంటుంది. ఈ ఎరుపు కాంతి చంద్రుడిపై పడి మనకు చంద్రుడు ఎరుపుగా కనిపిస్తాడు.
ఇది సూర్యోదయం లేదా సూర్యాస్తమయం సమయంలో ఆకాశం ఎరుపు రంగులో కనిపించడం లాంటిదే. అదే సూత్రం ఇక్కడ కూడా పనిచేస్తుంది. అనగా సూర్యోదయం అప్పుడు ఆకాశం ఎలా అయితే ఎరుపు రంగులో కనిపిస్తుందో అదే విధంగా ఎరుపు రంగు కాంతి వాతావరణంలో అంతగా చెల్లాచెదురు కాకుండా వక్రీభవనం చెంది భూమి నీడలోకి చేరుకుంటుంది. ఈ ఎరుపు కాంతి చంద్రుడిపై పడి మనకు చంద్రుడు ఎరుపుగా కనిపిస్తాడు. ఇప్పుడు మనం చంద్రగ్రహణం ఎప్పుడు పౌర్ణమి రోజున మాత్రమే ఎందుకు సంభవిస్తుంది అనేది తెలుసుకుందాం. దీనికి కారణం ఏమిటంటే సూర్యుడు, భూమి మరియు చంద్రుడు ఒకే సరళ రేఖలో ఉన్నప్పుడు మాత్రమే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ అమరికలో భూమి సరిగ్గా మధ్యలో ఉంటుంది. సూర్యుని కాంతి చంద్రుడిపై పడకుండా అడ్డుకుంటుంది. పౌర్ణమి రోజున చంద్రుడు భూమికి సూర్యుడికి మధ్య ఖచ్చితంగా సరళ రేఖలో ఉండడం వల్ల చంద్రుడిపై భూమి నీడపడి గ్రహణం సంభవిస్తుంది. అయితే ప్రతి పౌర్ణమికి గ్రహణం ఎందుకు రాదు అనే సందేహం మీకు రావచ్చు. దీనికి కారణం చంద్రుడి కక్ష భూమి కక్షతో పోలిస్తే కొద్దిగా వాలుగా ఉంటుంది. అందుకే చాలా సందర్భాలలో చంద్రుడు భూమి నీడకు పైన లేదా కింద నుండి వెళ్తుంటాడు. కానీ సంవత్సరంలో కొన్నిసార్లు మాత్రమే ఈ మూడు ఖగోళ వస్తువులు ఒకే సరళ రేఖలో వస్తాయి. ఈ విధంగా అమావాస్య రోజు ఇవి మూడు ఒకే వరుసలో వచ్చినప్పుడు సూర్యగ్రహణం వస్తుంది. పౌర్ణమి రోజు ఇవి మూడు ఒకే వరుసలో ఉన్నప్పుడు చంద్రగ్రహణం వస్తుంది. ఈ విధంగా సంవత్సరంలో ఎప్పుడైనా సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు మాత్రమే ఈ సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణాలు అనేది వస్తాయి. చూశారు కదా ఫ్రెండ్స్, చంద్రగ్రహణం అనేది ఎలాగ ఏర్పడుతుంది అనేది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదున సెప్టెంబర్ ఏడు ఆదివారం రోజున వస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకు చాలా విషయాలు తెలిసాయని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ప్రశ్నలున్నా కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.